ఇప్పుడు కఫ్ సిరప్ వల్ల చాలా మంది పిల్లలు చనిపోవడం జరిగింది కదా, అసలు అది ఓవర్ డోస్ వల్ల చనిపోయారా లేదంటే అందులో స్పెషల్లీ ఏమైనా కెమికల్స్ ఉండడం వల్ల చనిపోయారా, ఏంటి అసలు మెయిన్లీ రీజన్?
ఈ మధ్య మీరు చూసిన రిపోర్ట్స్ అయితే కొన్ని రాజస్థాన్ నుంచి వచ్చినాయి, కొన్ని మధ్యప్రదేశ్ నుంచి వచ్చినాయి.
అవును.
రాజస్థాన్ నుంచి అయితే ఇంకా క్లారిటీ మనకి ఇంకా రాలేదు దేనివల్ల అనేది.
ఓకే.
బట్ వాడిన సిరప్ అయితే డెక్స్ట్రోమిథార్ఫన్ ఉన్న సిరప్.
ఓకే.
సో అది ఓవర్ డోస్ వల్ల లేకపోతే కంటామినేషన్ అనేది ఇప్పటికీ కంటామినెంట్ డైథిలిన్ గ్లైకాల్ అనే చెప్తున్నారు.
ఓకే.
ఓకే, మధ్యప్రదేశ్ నుంచి క్లియర్గా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. తమిళనాడులో మ్యానుఫ్యాక్చర్ అయ్యి అక్కడికి చేరిన సిడిఎస్సిఓ పర్మిషన్ ఇచ్చిన ఇచ్చిన పర్మిషన్, రెగ్యులేటరీ బాడీ పర్మిషన్ ఇచ్చిన సిరప్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు చాలామంది పిల్లలకి కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయారు. అందులో క్లోర్ఫెనిరమీన్ అని ఉంటుంది, ఫీనైల్ ఎఫ్రిన్ అని ఉంటుంది. ఫీనైల్ ఎఫ్రిన్ ఏంటంటే డీకంజెస్టెంట్, సెక్రీషన్స్ని బాగా తగ్గిస్తుంది. క్లోర్ఫెనిరమీన్ ఏమో ఎలర్జీని కంట్రోల్ చేస్తుంది. క్లోర్ఫెనిరమీన్ ఓవర్ డోస్ అయితే మత్తు రావచ్చు, బ్రీతింగ్ ఆగొచ్చు, కోమాలోకి వెళ్ళొచ్చు ఓవర్ డోస్ అయితే.
ఓకే.
ఫీనైల్ ఎఫ్రిన్ ఓవర్ డోస్ అయితే కనుక మనకి గుండె కొట్టుకునే విధానంలో మార్పులు వచ్చి ప్రాణానికి ప్రమాదం అవ్వచ్చు, హై బీపీ అవ్వచ్చు. కానీ పిల్లలు చనిపోయింది కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల.
Okay.
ఆ కిడ్నీ Failure దేని వల్ల అంటే డైఎథిలీన్ గ్లైకాల్ అని.
Okay. Okay.
Syrups తయారు చేసినప్పుడు సాల్వెంట్ అని ఉంటుంది, అంటే మనం వాడే మందులు అందులో ఇమడాలి ఆ సిరప్ రెడీ అవ్వాలంటే.
ఓకే.
సో ఇందులో వీళ్ళు సరైన సాల్వెంట్ వాడలేదు.
Okay.
Okay, ఇండస్ట్రీస్కి వాడేది వాడారు, లో గ్రేడ్ది.
Okay. ఓకే.
దానివల్ల డైఎథిలీన్ గ్లైకాల్ అనే దాని మోతాదు పెరిగిపోయింది ఆ బాటిల్లో. దానివల్ల కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయి పిల్లలు చనిపోయారు.
ఓకే.
ఓకే, సో ఇది చావుకు కారణం, అంతేకాని మెడిసిన్ ఓవర్ డోస్ అవ్వటం వల్ల కాదు.
ఓకే.
ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు సరిగ్గా చేయలేదు, క్వాలిటీ కంట్రోల్ టీమ్ సరిగ్గా చూసుకోలేదు, డ్రగ్ ఇన్స్పెక్టర్ సరిగ్గా ఇన్స్పెక్ట్ చేయలేదు, రెగ్యులేటరీ అథారిటీ పర్మిషన్ ఇచ్చింది.
మరి ఇంత జరిగినప్పుడు ఓన్లీ డాక్టర్ని ఎందుకు బ్లేమ్ చేయడం జరుగుతుందంటారు?
అది మీరు ఆన్సర్ చెప్పాలి, మీరు క్వశ్చన్ చేయాలి అసలు గవర్నమెంట్ని, అథారిటీస్ని.
డాక్టర్స్ మీద అటాక్ జరగడం.
డాక్టర్ని ఎందుకు అరెస్ట్ చేశారు? చనిపోయింది కంటామినెంట్ వల్ల కదా, మందు ఓవర్ రాంగ్ డోస్ డాక్టర్ రాయటం వల్ల కాదు కదా. మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని మీరు అడగాలి. రేపు నేను పారాసిటమాల్ రాస్తాను, క్రోసిన్, క్యాల్పాలో, P two fifty, ఏ స్టాండర్డ్ కంపెనీస్ మెడిసిన్ అంటే బేసికల్లీ సిడిఎస్సిఓ పర్మిషన్ ఇచ్చింది, డ్రగ్ కంట్రోలర్ పర్మిషన్ ఇచ్చింది అంటే అన్నీ సమానంగానే తీసుకోవాలి నేను, అవునా కదా?
ఓకే.
అదేగా మీరు అంటున్నారు అందరూ, మీరేగా డాక్టర్స్ని అంటున్నారు కాస్ట్లీ బ్రాండ్ బ్రాండ్లు రాసి మీరు డబ్బులు తీసుకుని రాస్తున్నారని.
అవును. అవును.
మరి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏ ఏ కంపెనీ అయినా అది మంచి కంపెనీ కిందేగామా.
సో అది రాసినప్పుడు చనిపోతే కంటామినెంట్ వల్ల డాక్టర్ బాధ్యత ఎలా అవుతుంది? సరే, మీరు మమ్మల్ని జనరిక్ రాయమంటున్నారు. జనరిక్ అంటే ఏంటి? ఇప్పుడు పారాసెటమాలే తీసుకుందాం. నేను ఏ కంపెనీ పేరు రాయను, పారాసెటమాల్ అని రాస్తా.
ఓకే.
యూఎస్లో అయితే ఒకే కంపెనీ టైలెనాల్ అని దొరుకుద్ది, స్టాండర్డ్. ఓకే, మంచి పని చేస్తుంది.
ఓకే.
ఇక్కడ ఎన్ని కంపెనీలో చిన్న చితక కంపెనీల నుంచి పెద్ద కంపెనీలు కొన్ని పని చేయవు. సరే, జ్వరం వరకు వదిలేద్దాం. ఎంతోమంది పిల్లలు meningitis, brain infection, high level antibiotics ఒక్కోసారి అవసరం పడతాయి. నాసి రకం మందులు ఇచ్చామనుకో పిల్లలు చచ్చిపోతారు పనిచేయక. అప్పుడేమంటారు మీరు? మంచి బ్రాండ్లు ఇవ్వచ్చుగా, మేము డబ్బులు కట్ట కట్టమన్నామా అంటారు. జనరిక్ నేమ్ రాస్తే ఆర్ లో కాస్ట్ అని రాస్తే. సరే, మా ఎక్స్పీరియన్స్ బట్టి మంచి బ్రాండ్ రాసామనుకో, మీరు మెడ్రెప్పుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు అందుకే రాశారు అంటారు. సో మరి ఏం చెప్పాలి మేము డాక్టర్స్ ఏం రాయాలి మీరు చెప్పండి చెప్పండి. మా అనుభవం కొద్దీ మంచి రాయమా లేకపోతే జనరిక్ రాయమా, లేదా జనరిక్ రాసి బ్రాకెట్లో ఈ మంచి బ్రాండ్లు అని చెప్పి మీరు నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పడం మాకు సేఫ్ అనుకుంటా.
మరి ఇప్పుడు మనకి కఫ్
బాధగా ఉంటుందమ్మా మంచి చేద్దాం అనుకున్నప్పుడు వేలెత్తి చూపిస్తే. చెప్పండి.
కఫ్ సిరప్ని పూర్తిగా ఇప్పుడు ఆపేయడం జరిగింది పిల్లలకి. మరి వాళ్ళకి న్యాచురల్ రెమెడీస్ యూజ్ చేయాలా లేదంటే అదర్ సిరప్స్?
పూర్తిగా ఏం ఆపేయలేదమ్మా. ఆపేవాళ్ళు అయితే పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు? ఒకవైపు ఏమో నువ్వు డ్రాప్స్ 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 అని పర్మిషన్లు ఇస్తున్నావు, వాడొద్దు అంటున్నావు. ఇందులో లాజిక్ ఏముంది? కాఫ్ సిరప్ అనే వర్డ్ కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే కాఫ్ని అదిమి పెట్టకూడదు, ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో.
ఓకే.
ఎందుకంటే చిన్నపిల్లల్లో కాఫ్ కారణం చాలా ఉంటాయి, ఇన్ఫెక్షన్ అందులో ఒక ప్రైమ్ కారణము. సో ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయాలి, అది తగ్గేప్పుడు ఇన్ఫెక్షన్ బయటకు వచ్చేసేది.
అవును.
ఓకే, ఒక్కోసారి యాసిడ్ రీఫ్లక్స్ అంటే యాసిడ్ వెనక్కి తన్నుకు రావటం వల్ల రావచ్చు, అప్పుడు దాన్ని ట్రీట్ చేస్తాము.
ఓకే.
గొంతు ఇరిటేషన్ వల్ల అనుకో కొంచెం కూల్ లిక్విడ్స్ ఇచ్చి సూత్ చేయమని చెప్తాము. ఓకే, దగ్గు ఓ ముక్క ఇంత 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 లిక్విడ్స్ మొత్తం జలుబు పట్టేసి దానివల్ల దగ్గు వస్తుంది అనుకో, జెంటిల్గా సక్షన్ చేయండి, జెంటిల్గా వెచ్చబట్టతో అద్దండి, బాత్రూంలో ఆవిరి నింపి కూర్చోపెట్టండి. డైరెక్ట్ ఆవిరి ఇవ్వద్దు, ఎందుకంటే ఒళ్ళది కాలొచ్చు, గాలి పీల్చుకునే రంధ్రాలు కాలొచ్చు. ఇలా చెవి నొప్పి వస్తే వెచ్చబట్ట అద్దండి. మరీ ఎక్కువైతే జ్వరానికి ఇచ్చినట్టే పారాసెటమాల్ ఇచ్చి మాకు కనపడండి. ఇలా చెప్తాం ఆ రకం దగ్గులకి. ఇంక మరీ పని చేయలేదనుకో, అప్పుడు మన దేశంలో ఇప్పుడు నాలుగేళ్ల పైన పిల్లలకి మనం ఈ కాంబినేషన్ ఇవ్వచ్చు, క్లోర్ఫెనిరమిన్ ఫినైలెఫ్రిన్.
ఓకే.
కాకపోతే మీ సైడ్ నుంచి డాక్టర్ ఇచ్చినప్పుడే తీసుకోండి, ఇచ్చిన డోసే తీసుకోండి.
ఓకే.
దురదృష్టవశాత్తు ఇదే కాంబినేషన్లో రకరకాలు ఉన్నాయి.
డ్రాప్స్ ఉంటాయి, సిరప్ ఉంటుంది.
అవును.
డాక్టర్ సిరప్ మూడు ఎంఎల్ రాస్తే మీరు దయచేసి వెళ్ళి మూడు ఎంఎల్ డ్రాప్స్ ఇవ్వద్దు. ఐదు టైమ్స్ ఓవర్ డోస్ అయ్యి పిల్లలు చనిపోవచ్చు. మందులు ఇచ్చేసి అదిగో ఎవరో పిలిచారు, అదిగో ఫోన్ వచ్చిందని వెళ్ళి అక్కడ పెట్టేస్తే బాటిల్ తాగేస్తారు, పిల్లలు ప్రాణం పోవచ్చు. సో మీ సైడ్ నుంచి జాగ్రత్తగా ఉండండి.
అవును.
అండ్ డాక్టర్ రాసినప్పుడే తీసుకోండి. మెడికల్ షాప్కి వెళ్ళిపోయి దగ్గు ఉంది ఇవ్వండి అంటే ఆయన నాలెడ్జ్ బట్టి ఆయన ఇస్తారు.
ఓకే
ఓకే, అవి ఆపండి. దగ్గుంటే కొంచెం ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ ఎయిడ్తో కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. మరీ ఎక్కువ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఏజ్ ప్రకారం రూల్స్ ప్రకారం అలౌడ్ బట్టి మేము ఇస్తాము. ఇప్పుడు ఫర్ example cetirizine తీసుకోండి, మినిమం ఏజ్ సిక్స్ మంత్స్.
okay
ఇది ఎలర్జీకి, ఎలర్జీ వల్ల వచ్చే దగ్గుకి.
okay ఓకే
అలా అని నేను అన్నానన్నప్పుడు మీరు వెళ్ళిపోయి మెడికల్ షాప్కి వెళ్ళి నాకు ఎలర్జీ అని డౌట్ ఉంది అదే దగ్గు అని తీసుకుంటే అది పనిచేయకపోవచ్చు. డాక్టర్లు ఉంది ఒక అవగాహనతో ఉన్నాం కదా, మరి పది పదిహేను ఏళ్ళు చదువుకున్నాం కదమ్మా, అంత సింపుల్ కాదు.
అవును అవును.
సో కరెక్ట్ డోసులు ఇవ్వటం మీ బాధ్యత, అనవసరంగా వెళ్ళిపోయి తీసేసుకోకుండా ఉండటం మీ బాధ్యత. ఇప్పుడు ఫ్యాషన్ ప్రతిదానికి నెబులైజరే. అసలు నెబులైజర్లు పఫ్లు ఏంటి?
అవును.
పఫ్లు గాలి పీల్చుకునే రంధ్రాలు మూసుకుపోయినప్పుడు ఆస్తమా లాగా
ఇంట్లోనే పెట్టేసుకోవడం జరుగుతుంది.
అదే వస్తున్నా. ఇప్పుడు క్రూప్ అని ఒక దగ్గు ఉంటుంది, మురిగినట్టు ఉంటుంది అన్నమాట దగ్గు ఆగకుండా. బ్రాంక్యులైటిస్ అని చంటి పిల్లల్లో ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం నెబులైజేషన్ పెట్టాలి మేము. నెబులైజేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎలా కౌంటర్ చేయాలో మనం మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే
ఆస్తమాలో కొంచెం పెద్ద పిల్లలకి పఫ్లు ఇస్తాం. ఆ పఫ్లు కూడా మీరే సొంతగా ఇచ్చేస్తున్నారు.
ఓకే
కొన్నింటిలో ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఉండాలి పఫ్ పఫ్కి. సో అన్నీ అర్థం చేసుకోవాలి మీరు. అండ్ బా డాక్టర్లుగా మా బాధ్యత ఏంటి, మీకు సరిగా అవగాహన కల్పించడం. అది కూడా మాలో లోపం ఉంది, ప్రిస్క్రిప్షన్ క్లియర్ ఉండదు చాలాసార్లు.
ఓకే. అవును.
మా బాధ్యత అది, ఐదర్ ప్రింటెడ్ రాయాలి ఆర్ క్లియర్గా రాసి ఇదిగో అమ్మ ఇది కొన్నప్పుడు మీరు లేబుల్ చూసుకోండి, ఈ మందులు ఉండాలి, ఇవి ఉండకూడదు, ఇంత డోస్ ఇవ్వాలి, నేను చెప్పినప్పుడే మళ్ళీ ఇవ్వాలి, ఫ్యూచర్లో ఇలాగో ఆయాసం వస్తే మీరు ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఈ పఫ్లు వాడుతున్నప్పుడు మీరు ఇలాగ హైడ్రేషన్ బాగుండాలి, ఇలాంటివన్నీ మేము కూడా చెప్పాలి, క్లియర్గా చెప్పాలి.
ఓకే.
మాది తప్పు ఉంది. అండ్ ఇండియాలో గవర్నమెంట్ చాలా తప్పు ఉంది.
ఓకే.
హెల్త్ కేర్ సెక్టార్లో అసలు డబ్బులే చాలా తక్కువ ఖర్చు. పేదవాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు కట్టుకోలేరు. అందుకనే వాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళి మందులు అడుగుతున్నారు, డాక్టర్ ఫీజులు కట్టుకోలేక.
అవును.
అవునా?
అవును.
ఇప్పుడు మీ ఫీజు చాలా హై అని నాకు పెడతారు ఫేక్ అకౌంట్లతో. నా దగ్గరికి వచ్చే వాళ్ళు కట్టుకోగలరు, కట్టుకోలేనా నేను ఎప్పుడు నేను ఫీజు ఇవ్వకపోతే చూడను అన్నది ఇప్పుడు వరకు జరగలేదు.
అలాంటి వాళ్ళని మీకు బోల్డ్ అంతమందితో ఇంటర్వ్యూ ఇప్పించగలను నేను. వాళ్ళు కట్టుకోలేకపోతే నేను నేనే డబ్బులు పెట్టి అడ్మిట్ చేసినవి కూడా ఉన్నాయి. ఓకే, సో మాలో కూడా కొంచెం మంచితనం ఉంది. మా కుటుంబాన్ని చూసుకుంటానే మేము చేయగలిగింది చేయగలం. అంతేకాని అందరికీ ఫ్రీ వైద్యం చేయమంటే నేను చేయలేను, ఎందుకంటే నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి. ఓకే, సో నేను అనేది ఏంటంటే మీరు గవర్నమెంట్ సెక్టర్లో కూడా చాలా ఇంప్రూవ్ చేయాలి, చాలా ఇంప్రూవ్ చేయాలి. ఓకే, చేతనైనంత సాయం మేము ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళని చేస్తాము. సో మందులు డాక్టర్ చెప్పినప్పుడే వాడండి, ప్రిస్క్రైబ్ చేసినప్పుడే వాడండి, అవసరమైనంతే వాడండి, ఊరికే వాడొద్దు. దగ్గు సిరప్ అనేది కాదు అది. కంజెషన్ ఉంటే దాన్ని బట్టి చెప్తాం, ఏజ్ బట్టి ఇస్తాము, ఎలర్జీ ఉంటే ఎలర్జీ దాన్ని బట్టి ఇస్తాము, రీఫ్లక్స్ ఉంటే దాన్ని బట్టి ఇస్తాము, ఉబ్బసం ఉంటే దాన్ని బట్టి ప్లాన్ ఇస్తాము. సో ఆ రకంగా బాగా చిక్కటి మ్యూకస్ ఉంటే దాన్ని బ్రేక్ చేసే ప్లాన్ ఇస్తాము. దగ్గు మందు ఒకటని లేదు, ఒక కాంబినేషన్ అని లేదు. అండ్ డ్రాప్స్ సిరప్పే కాదు, ఇప్పుడు సెట్రిజిన్ క్లోర్ఫెన్రమీన్ రెండు ఎలర్జీకే. క్లోర్ఫెన్రమీన్లో ఎక్కువ మత్తు వస్తే సెట్రిజిన్లో కొంచెం తక్కువ మత్తు. మీరు రెండు ఇచ్చేసారనుకో మత్తు ఎక్కువ అవుతుంది. అందుకనే బాటిల్ మీద చూసుకోవాలి, మేము కూడా రాయాలి, ఈ ఇచ్చినప్పుడు ఇలాంటి ఇవ్వద్దని మేము కూడా చెప్పాలి మీకు. మా బాధ్యత కూడా చాలా ఉంది, ఎందుకంటే అవేర్నెస్ అనేది అన్నిటికంటే ముఖ్యం. మేము కనుక అవగాహన కల్పిస్తే ఎంతో మంది తల్లులు రెడీగా ఉన్నారు నేర్చుకుని జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని చూసుకోవటానికి. సో మా వంతు బాధ్యతగా నా విన్నపం అందరి డాక్టర్లకి ఏంటంటే, కొంచెం నాకు తెలుసు ఊళ్ళలో చాలా కష్టం పాపం. మేమేంటి హాయిగా ఇక్కడ కూర్చుని ముప్పై నలభై మందిని చూసామనుకో, రోజుకి వాళ్ళు రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల మందిని చూడాలి. సో ఇంత డీటెయిల్గా అవగాహన కల్పించలేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ బేసిక్ మిస్టేక్స్ చేయకుండా పేరెంట్స్కి అవగాహన కల్పించాలి. అందరికీ చెప్పే టైం లేకపోతే వీడియోలు చేసి మీరు వెయిటింగ్ ఏరియాలో చక్కగా వీడియోలు టీవీల్లో రన్ చేయండి.
ఓకే,
అలా కూడా చేసుకోవచ్చు. ఒక మంచి చేస్తారు మీరు, మీ ఊళ్ళో మీరు మీ దగ్గరకు వచ్చే పేషెంట్కి ఒక అవగాహన కూడా కల్పించినట్టు అవుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.